హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఇంకా కొన్ని అయితే కట్ పీసెస్ మిగిలినాయి అండి. ఇవి వచ్చేసి ఫైవ్ మీటర్స్ ఫుల్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదండి. ఫైవ్ ప్లస్ అయినా రావచ్చు. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వన్ డబల్ నైన్ శారీస్ అండి. ఓన్లీ నైంటీ నైంటీ కూడా కాదండి, ఎయిటీలోనే పెట్టేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. లాస్ట్ త్రీ పీసెస్ అండి, ఓకేనా? Last three pieces only eighty rupees అండి. Only eighty rupees, five plus four point eight to five plus వేసుకోండి. బ్లౌజ్ అయితే రాదండి, పళ్ళు వస్తుంది, ఓకేనా? ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసుకోవాలండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఓపెనింగ్ వీడియో పంపించండి, ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేస్తాను, ఓకేనా? లేదు ఓపెనింగ్ వీడియో తీసుకోలేదక్క, మేము ఇలా అనుకున్నాం అలా అనుకున్నాం అయితే చెప్పొద్దండి. ఎందుకంటే ఒకవేళ మీరు ఓపెన్ చేసిన తర్వాత ఓపెనింగ్ వీడియో తీసుకోలేదు, ఓపెన్ చేసిన తర్వాత ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక పోస్ట్ ఆఫీస్ ఖర్చులు అనేది మీరే పెట్టండి, ఓకేనా? అంటే మీరే వెయ్యాలి, మీరే మళ్ళీ నాకు పే చేయాలి. Forty rupees forty rupees forty two rupees, ఓకేనా? అలా eighty four rupees opening video లేకుండా ఒకవేళ మీరు నాకు పంపించాలి అంటే ఎయిటీ ఫోర్ రూపీస్ పంపిస్తే నేను మళ్ళీ మీకు సేమ్ శారీ ఎక్స్చేంజ్ చేసి పంపిస్తాను, ఓకేనా? మా మీద నమ్మకం లేదా అలా ఇలా అనొద్దండి. ఎందుకంటే ప్రతిదీ ఓపెనింగ్ వీడియో తీసుకోండి. నమ్మకం లేక కాదండి, మీరు ఓపెనింగ్ వీడియో పంపిస్తే నేను షాప్ వాళ్ళకి ఓపెనింగ్ వీడియో పంపించేసి నేను అది ప్రూఫ్లా ఉంటుంది నాకు, అందుకోసమే. ఎందుకంటే ఇప్పుడు ఇవి వచ్చేసి దాదాపు ఫార్టీ థర్టీ ఫైవ్ శారీస్ ఏమో వచ్చినాయండి, ఓకేనా? నేను థర్టీ ఫైవ్ శారీస్ ఓపెన్ చేయను కదా, ఒక్కసారి ఈ కలర్ ఒకటి, మూడు కలర్స్ ఒక్కొక్క శారీ మాత్రమే ఓపెన్ చేయగలను. థర్టీ ఫైవ్ శారీస్ ఓపెన్ చేయను కదా, అందుకోసం అడుగుతున్నా అంతే, ఓకేనా? ఈరోజు అంతా ఆఫర్లోనే పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, ఇవైతే మనకి టూ శారీస్ ఉన్నాయి, కట్ శారీస్. ఇవి కూడా నేను ఓన్లీ మీకు వన్ ట్వంటీలోనే పెడుతున్నాను. ఎందుకంటే నాకు మళ్ళీ రేపు ఈవినింగ్కి ఫుల్ బాందినీ శారీస్ వస్తాయి, డోలా త్రీ కట్ శారీస్ వస్తాయి, స్పేస్ సిల్క్ ఫుల్ శారీస్ అండి, కట్ శారీస్ అయితే లేవు. స్పేస్ సిల్క్ ఫుల్ శారీస్ కూడా ఫుల్ స్టాక్ అనేది వస్తుంది, ఓకేనా? అందుకోసం నేను ఇది క్లియర్ చేస్తున్నాను అంతే. అందరి ఆల్మోస్ట్ మొత్తం డిస్పాచ్ చేశానండి, ఒక్క పార్సిల్ కూడా లేదు. టూ మెంబర్స్ ఆ త్రీ మెంబర్స్ అయితే పక్కన పెట్టమన్నారు, ఊరెళ్ళారని టూ డేస్. ఆ రెండు పార్సిల్స్ మూడు పార్సిల్స్ పక్కన ఉన్నాయి అంతేనండి, మిగతావన్నీ పంపించేసా, ఓకేనా? ఇదిగోండి ఈ టూ కలర్స్, ఇవన్నీ కట్స్ అండి, ఫైవ్ ప్లస్ వస్తుంది, వన్ ట్వంటీలోనే పెట్టేశాను.
ఇది కూడా వన్ ట్వంటీ అండి. ఇదిగోండి ప్లెయిన్ కట్ శారీస్, ఇవి కూడా ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఓన్లీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఎయిటీ అండి. మీరు ఎన్నైనా తీసుకోండి ఈ వీడియోలో, షిప్పింగ్ మాత్రం fifty rupees. Only one eighty అండి. కట్ శారీస్, ప్లెయిన్ శారీస్ మాత్రం. ఇది కొద్దిగా డార్క్ వస్తుంది, అందరూ ఆల్రెడీ రిసీవ్ చేసుకునే ఉంటారు. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ అండి. Only one eighty rupees. ఇవి సేమ్ టూ ఉన్నాయండి. ఓన్లీ వన్ ఎయిటీలో పెడుతున్నా. ఇంకొద్దిగా డార్క్ కలర్ వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా ఇది కొద్దిగా లైట్ వస్తుందండి. అంటే మనకి ఈ కలర్ కనిపించే కన్నా వేరే గ్రీనిష్ షేడ్ వస్తుంది. ఇవన్నీ ఇంకా సింగిల్సేనండి, ఆల్మోస్ట్ అన్నీ సోల్డ్ అవుట్. ఓకేనా, ఓన్లీ వన్ ఎయిటీ అండి. ఓకేనా, ఇంతవరకు అయితే ప్లెయిన్ కట్ శారీస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా, ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ మీటర్స్ అండి. Four metre full pieces. ఇవి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్వి, వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి సేమ్ టూ ఉన్నాయి కావాలి అనుకుంటే. ఈరోజు వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్వి మీకు ఓన్లీ ఎయిటీ రూపీస్లోనే పెడుతున్నానండి. ఇది వచ్చేసి ఫైవ్ ప్లస్ వస్తుంది, కాకపోతే కొద్దిగా బోర్డర్లో అనేది పళ్ళు కూడా వచ్చిందండి. బోర్డర్లో కొద్దిగా డ్యామేజ్ వచ్చేసింది. సో దీన్ని వచ్చేసి ఎయిటీ రూపీస్లో పెడుతున్నా. ఇది ఫైవ్ ప్లస్ వస్తుందండి. ఓకేనా, కావాల్సిన వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ పేమెంట్ రాని కవర్స్లోంచి తీస్తున్నాను చూడండి. పేమెంట్ అడిగినా కానీ నెంబర్స్ రాసి పెట్టాను. ఇదిగోండి, ఇది ఒక్క రెండు పార్సిల్స్ ఏమో మిగిలినాయి. ఇవన్నీ త్రీ మీటర్స్ అండి. దాదాపు టూ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను, నో రెస్పాన్సు. ఇదిగోండి, ఇవన్నీ మీకు three meters two point eight to three point two వరకు రావచ్చు, టూ అండ్ హాఫ్ నుంచి అయినా రావచ్చు. ఓకేనా, టూ అండ్ హాఫ్ సరిపోతుంది అనుకునే వాళ్ళే తీసుకోండి. ఇప్పుడు ఇవి వచ్చేసి మీకు ఓన్లీ ఫార్టీ రూపీస్లో పెట్టానండి. ఫార్టీ రూపీస్లో పెట్టి ఏదైనా కానీ మినిమం ఫైవ్ తీసుకోవాలండి. ఓకేనా, ఇవన్నీ ఫార్టీ రూపీస్లో పెట్టా, మీకు అసలు ఎక్కడ రావండి ఫార్టీ రూపీస్కి.
మనకి త్రీ మీటర్స్ ఫార్టీ రూపీస్ అంటే చూడండి, ట్వెల్వ్ రూపీస్ పడు థర్టీన్ రూపీస్ పడుతుంది మీటర్ అంతే. లైనింగే మనకి ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. ఇంత మంచి క్లాత్ ఓన్లీ థర్టీన్ రూపీస్ అండి మీటర్. మినిమం ఫైవ్ తీసుకోవాలండి. ఇంకొక పార్సిల్ ఉందండి పేమెంట్ రాని వాళ్ళే. ఇవి కూడా ఫార్టీ రూపీస్లోనే పెట్టేస్తున్నానండి. డోలా, మ్యాష్మెలో, జార్జెట్ అన్నీ ఉన్నాయి దీంట్లో. ఓకేనా? మోస్ట్లీ ఆల్ సోల్డ్ అవుట్ అండి. ఇవి కూడా పేమెంట్ కోసం పక్కన పెట్టేసినవి. ఓకేనా? ఇవన్నీ మహేశ్వరి సిల్క్ అండి. ఇవి కూడా ఫార్టీ రూపీస్. ఇది ఒక్కసారి మాత్రమే ఉంది. Bandhani cut saris five plus three మూడు ముక్కలుగా వస్తుంది. ఎయిటీ రూపీస్లో పెడుతున్నాను. ఇది ఒక్కటే ఉందండి. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఫార్టీ రూపీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. రేపు ఈవినింగ్కి కానీ, మోస్ట్లీ రేపు ఈవినింగే వస్తాయండి. స్పేస్ సిల్క్ ఫుల్ శారీస్ అండి. ఓకేనా? Space silk full saris, bandhani saris, dola three cut saris, ఈ మూడు మాత్రమే వస్తాయండి ఇంక ఈ మంత్లో వచ్చేసి. ఓకేనా? నెక్స్ట్ మంత్లో ఇంకేదైనా కొత్త స్టాక్ వస్తే మళ్ళీ తెప్పిస్తాను. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.